M news కి స్వాగతం. పాకల్లో ఉంటున్న పేదలందరికీ ఇళ్ళిస్తామని చెప్పిన ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కొంతమందికే పట్టాలిచ్చి స్థలాలు చూపించకుండా మోసం చేస్తున్నాడని, ఇప్పుడు ఎన్నికలు వస్తున్న తరుణంలో పట్టాలు రిజిస్ట్రేషన్లు అంటూ జగన్నాటకం ఆడుతున్నాడని, అర్హులైన నిరుపేదలందరికీ ఇళ్ల పట్టాలు, ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, లేని పక్షంలో దశల వారీగా ఉధృతం చేస్తామని, ఉద్యమాలు చేస్తామని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు, జిల్లా కార్యదర్శి తాటిపాక మధు, సిపిఐ పిఠాపురం కార్యదర్శి సాకా రామకృష్ణ హెచ్చరించారు. పిఠాపురంలో అన్యాక్రాంతమవుతున్న ప్రభుత్వ భూముల్ని పరిరక్షించుకోవడంతో పాటు ఆ భూముల్లో పేదలకు, మున్సిపల్ కార్మికులకు ఇళ్ల స్థలాల మంజూరు కోరుతూ సిపిఐ కార్యదర్శి సాకా రామకృష్ణ ఆధ్వర్యంలో పలువురు పేదలు, మున్సిపల్ కార్మికులు రిలే నిరాహార దీక్ష చేపట్టారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద చేపట్టిన ఈ దీక్షకు సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు, జిల్లా కార్యదర్శి తాటిపాక మధు, ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి తోకల ప్రసాద్ సంఘీభావం తెలిపారు. పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా తాటిపాక మధు, సాకా రామకృష్ణ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బోడకొండ కేశవరపు అప్పలరాజు, బల్లా సురేష్, ముత్యాల అప్పారావు, బంగారు కన్నయ్య, చిటికెల దాసు, మానేపల్లి సరస్వతి, ఉడుపు సత్యవతి తదితరులు పాల్గొన్నారు.
తర్వాత మరో ఇళ్ల పట్టాలు కాదు, ఇళ్ల స్థలాలు. అదే కాకుండా ఇళ్ల పట్టాలతో పాటు ఇళ్ల ఇళ్ల స్థలాలు, ఇళ్ల పట్టాలతో పాటు ఇళ్ల స్థలాలు, స్థలాల పట్టాలతో పాటు స్థలాలు చూపించారు. వెళ్ళిపోయి చెప్పండి సార్, అప్పుడు లేకుండా ఈపీసీ మీకు వేరే అలా చూడు, నాకు మీకు వేరే మార్గం ఇస్తావా? వాడ మల్లయ్య వాడ దాటిన తర్వాత బోడి.
ప్రభుత్వ భూమి పరిరక్షణకై సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో పిఠాపురం నియోజకవర్గం సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో మూడు రోజులు దీక్ష చేపట్టడం జరిగింది. ఇవాళ ప్రభుత్వ భూమి అధికార నాయకులు కబ్జాకు పాల్పడుతూ ఉన్నారు. ఇవాళ పేదవాడికి సెంటు భూమి ఇవ్వడానికి అనేక షరతులు పెడుతున్నారు. ఎకరాల ఎకరాల భూమి ఇలా కబ్జా అవుతూ ఉంది. దానికి సిపిఐ ఖండిస్తూ పేద పేదలకి పంచాలనే ఒక నిర్ణయంతో ఈ దీక్షను చేపట్టడం జరిగింది. అదేవిధంగా చిత్రాడ చెరువులో ఈబీసీ కాలనీలో అనేక ఏళ్లుగా నివాసం ఉంటున్న వారికి స్థానికంగానే పట్టాలు ఇవ్వాలని మేము కోరుతూ ఉన్నాం. ఎందుకంటే వచ్చిన ఎమ్మెల్యే కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, మాకు ఓట్లేయండి మీకు పట్టాలు ఇప్పిస్తామని ఓట్లు వేయించుకున్న తర్వాత ఈ ఈ విషయం మర్చిపోతున్నారు. అందుకని సిపిఐ పార్టీగా వాళ్ళకి పూర్తి స్థాయిలో పట్టాలు ఇచ్చేదాకా పోరాడుతూ ఉన్నాం. రెండోదిగా మేము జేఏసీగా సమ్మెలో జాయింట్ కమిటీ ఏదైతే నిర్ణయం చేసిందో మున్సిపల్ కార్మికులకి కాలనీ ఒకటి ఏర్పాటు చేయాలని నిన్న ప్రతిపాదన చేశాము. అందులో భాగంగానే జగ్గి చెరువు రెండు వందల యాభై ఏడు సర్వే నెంబర్లో అక్కడ కార్మికులకి కాలనీ ఒకటి ఏర్పాటు చేయాలి. అదేవిధంగా పేద పేద విలేకరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మారిన ప్రభుత్వం వల్ల మీకు ఇళ్ళ ఇళ్ళ స్థలాలు చూపిస్తామని ఇంతవరకు వాళ్ళకి ఇళ్ళ స్థలం ఇచ్చింది లేదు. అందుకని వాళ్ళకి సంపూర్ణంగా ఇళ్ళ స్థలాలు మంజూరు చేయాలని ఇవాళ ఈ దీక్ష ద్వారా ప్రభుత్వాన్ని, అధికారుల్ని, పోలీసు వ్యవస్థని కోరుతా ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ దేవస్థానం, పోరంబోకు, చెరువులు, కాలువల దగ్గరున్న ఎవరైతే పేదలు పాకలు వేసుకుని జీవిస్తున్నారో వాళ్ళందరికీ పట్టాలు ఇస్తాము, అక్కడే నివాసం కల్పిస్తామని ఆనాడు ప్రతిపక్ష నేతగా ఉన్న వైఎస్ జగన్ రెడ్డి మాట ఇచ్చారు. అధికారంలోకి వచ్చారు. మరో ఆరు నెలల్లో పరిపాలన పోతుంది. కానీ ఇప్పటికీ చాలామందికి పట్టాలు ఇవ్వలేదు. పిఠాపురం నియోజకవర్గంలో శాఖ రామకృష్ణ నాయకత్వంలో ఇప్పటికే పలుసార్లు ఉద్యమాలు చేశాం. ఉదాహరణకు చిత్రాడ చెరువు ఉంది, అది కప్పెట్టి పేదలు పాకలో ఉంటున్నారు. ఎన్నికలు వచ్చినప్పుడు పెండెం దొరబాబు మీకు అక్కడే పట్టాలు ఇస్తామని చెప్పారు, ఆ హామీని నెరవేర్చలేదు. అలాగే జగ్గయ్య చెరువు ఉంది, ప్రభుత్వ భూమి అన్యాక్రాంతం అవుతుంది. ఇప్పటికే దాన్ని ఆందోళన చేస్తాం. అక్కడ ఖాళీగా ఉన్న స్థలాల్లో మున్సిపల్ కార్మికులకి పట్టాలు ఇవ్వాలని కోరుతున్నాం. ఈ రెండు చేయాలని మేము కోరుతుంది న్యాయమైంది. అంతేకాకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేడు తన రాజకీయ ఓట్ల లబ్ధి కోసం స్థలాలు చూపించకుండా పట్టాలు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేస్తున్నాడు. ఇదంతా దొంగ జగన్మోహన నాటకం ఆడుతున్నాడు. రాజకీయ ఎన్నికల కోసం ప్రజల్ని మోసం చేస్తున్నాడనేసి ఈరోజు సిపిఐగా తెలియజేస్తున్నాం. అందుకే మేము ఒకటే కోరుతున్నాం, ఈ స్థానిక ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్, ఇక్కడ తహసీల్దార్ జోక్యం చేసుకుని ఎవరైతే నిజమైన లబ్ధిదారులు పాకేసి ఉన్నారో వాళ్ళందరికీ పట్టాలు ఇమ్మని కోరుతున్నాం. రెండోది, మున్సిపల్ కార్మికులకి ఆ జగ్గే చెరువులో స్థలాలు ఇమ్మని కోరుతున్నాం. లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని కాకినాడ తీసుకెళ్తాం, అసలు విజయవాడ తీసుకెళ్తాం. దీని మీద దశల వారీగా సిపిఐ ఆందోళన చేస్తని రామకృష్ణ ఉద్యమానికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నామని సిపిఐగా తెలియజేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news three subscribe చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.